Hi friends, welcome back to my channel. ఇవాళ జొన్న రొట్టెలు తయారీ విధానం చూపిస్తాను చూడండి. ఎంతో ఈజీగా చేసుకోవచ్చండి. ఈ జొన్న రొట్టెలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఇలా ముందుగా ఒక అర కేజీ జొన్న పిండిని జల్లించుకొని తీసుకున్నానండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ని మనం వేడి చేసుకొని ఉంచుకోవాలండి. ఈ నీళ్ళని మాత్రమే వాడాలి, చల్లటి నీళ్ళని వాడకూడదు. తర్వాత కొద్దిగా పొడి పిండిని ఇలా తీసేసుకోవాలి. ఇలా కవర్ మీదే జొన్న రొట్టెలు తయారు చేసి చూపిస్తాను చూడండి. ఇలా కవర్ని స్క్వేర్ లాగా ఫోల్డ్ చేసుకొని అంబ్రిల్లా లాగా కట్ చేయాలండి రౌండ్గా. చాలా సింపుల్ అండి, కవర్ మీద కూడా చేసుకోవచ్చు జొన్న రొట్టెలని. ఇలా చేసుకోవటం వల్ల జొన్న రొట్టె చక్కగా మంచిగా ఊడి వస్తుందండి. చూసారుగా ఎంత రౌండ్గా మంచిగా వచ్చిందో కవరు. ఇలా వన్ బై వన్ రెండు తయారు చేసుకొని ఉంచుకోవచ్చండి. ఒక చపాతీ చేసే లోపల ఇంకో చపాతీ చేసుకోవచ్చు. ఇలా మనం పిండిలో కొద్ది గుంట చేసుకొని వేడి నీళ్ళు పోసుకొని తడిపొడిగా కలుపుకోవాలండి. పిండిని గోధుమ పిండిలా కలపకూడదండి ఈ పిండిని. ఇలా గరిటెతో వేడి నీళ్ళు కాబట్టి మొత్తం తడిపొడిగా కలుపుకొని ఒక పక్కకి స్ప్రెడ్ చేసుకొని అదుముకోవాలండి పిండి మొత్తం. తర్వాత ఒక ప్లేట్లో మనకి కావాల్సినంత పిండి కొద్దిగా తీసుకొని చపాతీ ముద్దకు కావాల్సినంత పిండి తీసుకోవాలండి. తర్వాత మిగిలిన వాటర్ ఉంది కదండి, మనం వేడి నీళ్ళు పోసినాక గోరెచ్చగా అయిన తర్వాత ఆ వాటర్తో మనం ఈ చపాతీ ముద్దని మంచిగా కలుపుకోవాలండి. ఈ పిండి జిగురు ఉండాలండి, లేదంటే చపాతీ ఇరిగిపోతుంది. చేసేటప్పుడైనా మనం ప్యాన్ మీద నుంచి తీసేటప్పుడైనా ఇరిగిపోద్దండి. ఇది ఇలా స్ప్రెడ్ చేస్తా చేతి అంచు నుంచి మంచిగా పిండిని మసాజ్ చేసినట్టుగా కలుపుకోవాలండి. ఇలాగా ఇలాగా చపాతీకి కావాల్సినట్టుగా పిండిని తీసుకోవాలి. ఎంత కావాలో అంత తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని చపాతీ ముద్దని ఇలా పొడి పిండి తీసుకొని ఈ చపాతీని కవర్ మీద స్ప్రెడ్ చేసుకొని చక్కగా జొన్న రొట్టె తయారు చేసుకోవాలండి. నాకు ముందు రాదండి, అమ్మ దగ్గర నేర్చుకున్నాను. చిన్న చిన్నగా నేర్చుకుంటే తర్వాత ఇప్పుడు పెద్ద రోటీలే చేస్తానండి. మీరు కూడా నేర్చుకోండి, చాలా సింపుల్ అండి. ఇలా పొడిపిండితో మనం రొట్టెని తిప్పుకుంటా కవర్ కూడా తిరిగిద్దండి, ఏమవదు. కవర్తోనే మనం తర్వాత తీసేటప్పుడు చపాతీ మంచిగా వచ్చేస్తుంది చేతిలోకి. ఈ రొట్టెలు ఏ కూరలో అయినా చాలా రుచిగా ఉంటుందండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే వన్ బై వన్ అన్ని రోటీలను కాల్చుకోవాలండి. చూసారుగా, కవర్ మీద నుంచి మనకి రొట్టె ఇలా ఈజీగా వచ్చేస్తుంది. కొద్దిగా మందంగానే ఉండాలి. రొట్టె చుట్టూరా బ్రేక్స్ రాకుండా చేత్తో ఇలా అదుముకుంటూ రొట్టెని తయారు చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండి జొన్న రొట్టె తయారీ విధానం. పిండి జిగురుంటేనే ఇలా వస్తుందండి. ఇలా ప్యాన్ వెలిగించుకొని ప్యాన్ హీట్ అయినాక మాత్రమే రొట్టెని వేసి, తడిపిండి కదా, ఇలా పొడిపిండి మీద కొద్దిగా వాటర్ చల్లేసేయాలండి, లేదంటే రొట్టె మాడిపోద్ది పొడిపిండి. ఇలా ఆ రొట్టె అయ్యే లోపల ఇంకో పిండి ముద్దని మనం తయారు చేసుకోవాలి. సేమ్ వన్ బై వన్ ఇలాగే ప్రాసెస్ చేసుకుంటా.